హిందూ వ్యతిరేక శక్తులారా, హిందూ వ్యతిరేక శక్తులారా, హిందూ వ్యతిరేక శక్తులారా, హిందూ వ్యతిరేక శక్తులారా, జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత,
జాగో హిందూ, ముందుకెళ్ళి మనం.
ప్రియాత్మ హిందూ బంధువులారా, గత 10-15 రోజులుగా మన బంగ్లాదేశ్లో హిందువులపైన ఘోరమైన దాడి జరుగుతున్నది. కావున దానికి భారతదేశంలో 130 కోట్ల మంది జనాభా, కానీ ఏ ఒక్క హిందువు కూడా ఐక్యత లేనందువల్ల మనలో నుంచి విడిపోయిన బంగ్లాదేశ్ మనం కానీ మన హిందువులుగా ఐక్యతగా ఉండి గతంలో కాలు దువ్విన చైనాకి ఎలాంటి బుద్ధి చెప్పామో, పాకిస్తాన్కి ఎలాంటి బుద్ధి చెప్పామో, అలాగే మనం అనుకుంటే 1 కేజీ మాంసం కూడా వాళ్ళందరూ కూడా 1 కేజీ మాంసం కూడా మనకి చిక్కదు. అలాంటి బంగ్లాదేశ్ భారతదేశంలో ఉన్న వేరే మతస్థుల చొలువ వల్ల ఇలాంటి ప్రాత్యక్షతానికి మన హిందువులపై దాడికి ప్రేరేపిస్తున్నారు. కావున మన భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క హిందువు కానీ మిగతా మతస్థులు కానీ అంటే చెప్తున్నారు.
హిందువులే ఉన్నారు నా హిందువులే.
శ్రీరామ్.
ఓకే.